Hi everyone, మీ అందరికీ థ్రెడ్ కనిపించిందా? సో ఇలాంటి ప్రమాదాలు చాలా ఉన్నాయి. సంక్రాంతి పండగ వేళ గాలిపటాలు ఎగరేయటం అనేది మన సాంప్రదాయం కింద చూస్తాం. బట్ మన సాంప్రదాయం వచ్చేసి అన్ని చైనా మాంజాసు అవన్నీ యూస్ చేసి దాన్ని ఇబ్బందిగా చేస్తున్నాం. నార్మల్గా గాలిపటాలు అనేది మన నా నార్మల్ మాంజాతో యూజ్ చేస్తాం. ఆ మాంజా దారం అనేది కాటన్ థ్రెడ్తో యూజ్ చేస్తారు. సో దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఏంటి అంటే ఈ చైనా మాంజాను వచ్చేసి మన సిలికాన్ థ్రెడ్తో, మన సింథటిక్ థ్రెడ్తో, దానికి కూడా మన గాజు ముక్కలని పొడి చేసి వాటి మీద మొత్తం స్ప్రే చేసి అండ్ దానికి జిగురు పదార్థాన్ని యాడ్ చేసి దాన్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు మన సంక్రాంతి పండుగలప్పుడు గాలిపటాలు పందాలు వేస్తారు. అంటే పక్కనోళ్ళ దారం తెగటానికి అన్ దానికోసం అంత షార్ప్గా తయారు చేస్తున్నారు. సో అవి తెలియక ఏంటంటే మన ఇంటి దగ్గర పిల్లలు తెలిసి తెలియక అవన్నీ కొనుక్కొని వచ్చి ఆ దారాలతో కైట్స్ ఎగరేసి, సరే అవి కైట్ మధ్యలో తెగిపోయిన తర్వాత దాన్ని అలానే వదిలేసి వెళ్ళిపోతున్నారు. దానివల్ల బండి మీద వెళ్తున్న మనుషులకి అండ్ పక్షులు వాటి రెక్కలు వాటికి పట్టుకొని అవి రెక్కలతో విలవిలలాడిపోయి చనిపోవటం. చిన్న పిల్లలు, ఇంటి ముందు ఆడుకుంటున్న చిన్న పిల్లాడు, జగిత్యాల జిల్లాలో ఐదు సంవత్సరాల పిల్లాడు, ఆ ఇంటి ముందు ఆడుకుంటున్నాడు వాడు, వాడు ఎక్కడ బయట తిరగలేదు. ఇంటి ముందు ఆడుకుంటున్న పిల్లాడికి ఆ థ్రెడ్ నెక్కుకు పట్టేసి ఇరవై కుట్లు పడ్డాయి. అలా ఎన్నో ఇన్సిడెంట్లు ఎన్నో ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. అండ్ ఈ చైనా మాంజాతో కైట్స్ ఎగరేసే వాళ్ళకు కూడా ప్రమాదం ఉంది. ఎందుకంటే ఆ థ్రెడ్ ని లోహపు పొడితో తయారు చేస్తారు. అండ్ కైట్స్ ఎగరేసేటప్పుడు సడన్ గా మెయిన్ వైర్స్ కి తగిలాయి అనుకో, కరెంట్ షాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ ఈ చైనా మాంజా వల్ల మొత్తం మైనస్లే తప్ప ఎక్కడ ఒక్క ఛాన్స్ కూడా ప్లస్ ఛాన్స్ లేదు. అండ్ ఈ చైనా మాంజా వచ్చేసి అది ప్లాస్టిక్ ఐటమ్, మన తెగిపోయిన తర్వాత కూడా కింద పడిపోయినా భూమిలో కూడా అబ్జర్వ్ అవ్వదు. అండ్ పర్యావరణానికి కూడా ఈ చైనా మాంజా వల్ల లాసే ఉంటుంది. రెండు వేల పదిహేడులో ఎప్పుడో ఈ చైనా మాంజాని బ్యాన్ చేశారు. అయినా కొన్ని కొన్ని ప్లేసెస్ వల్ల దాన్ని యూజ్ చేస్తున్నారు. సో అది మనకి చాలా ప్రమాదకరంగా మార్ తయారవుతుంది. అందరూ ఈ సంక్రాంతిని కేర్ఫుల్గా అండ్ హ్యాపీగా జరుపుకోవాలనుకుంటున్నాను. కానీ జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్. బయటికి బయట బైక్స్ మీద వెళ్తున్నప్పుడు నెక్కి కాటన్ టవల్ లాంటిది కట్టుకోండి. అండ్ ఫస్ట్ థింగ్, చిన్న పిల్లల్ని అస్సలు ముందు కూర్చోబెట్టుకోకండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మన పిల్లలు డాబా పైన కైట్స్ ఎగరేస్తున్నారు, వాళ్ళకి తెలియట్లేదు అది కైట్ అక్కడ పడిపోయింది అనేసరికి దాన్ని తీసుకోవడం కోసం వెళ్ళిపోతున్నారు. సో దగ్గరుండి పిల్లలతో ఈ సంక్రాంతి పొంగల్ని వాళ్ళతో కైట్స్ ఎగరేపించండి. Thank you.